ఎందుకు మనుషుల్లో నిర్లక్ష్యం వచ్చేసింది? మనుషులు నిర్లక్ష్యం కలిగి ఈ దినాల్లో ప్రతి విషయంలో కూడా నిర్లక్ష్యంగానే ఉంటూ ఉన్నారు. వాటిని కొద్ది మాటలు మరి దేవుని వాక్యం నుండి మనం చూద్దాం. తిమోతి రెండవ పత్రిక మూడో అధ్యాయము మూడో వచనం. తిమోతి రెండవ పత్రిక, పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయము మూడో వచనము. అనురాగ రహితులు, అతి ద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు అంట. చాలా ఏమిటంట? అనురాగ రహితులు, అతి ద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు. ఈ అంత్య దినాల్లో మనుషులు ఎలా ఉంటారంటే మొట్టమొదటిగా అనురాగ రహితులుగా ఉంటారు. రెండవది అతి ద్వేషులుగా ఉంటారు, అతిగా ద్వేషించేవారుగా ఉంటారు. మూడవది అపవాదకులు. అంటే అపవాది యొక్క స్వభావం ఏమిటంటే అబద్ధములు చెప్పడం, ఇక్కడి అక్కడి అక్కడి ఇక్కడి మూసుకొని వెళ్ళటం అపవాది యొక్క స్వభావం అన్నమాట. అలాంటి వారుగా అజితేంద్రియులు అంట. ఏమిటది అజితేంద్రియులు? అజితేంద్రియం అంటే మీరు ఎప్పుడైనా ఒక డేక్షాలో అది శుభ్రం చేయకుండా బాగా అది బాగా ఏదైనా మాంసం లేకపోతే ఏదైనా బోన్స్ వేసి బాగా ఉడకబెట్టి ఉడకబెట్టి ఉడకబెడితే ఆ డేక్ష లోపల ఎలా పేరుకుపోయి కొన్ని డేక్షాలు ఎంత కడిగినా ఎంత తోమినా పోదు, అది ఆ మస్ట్ అలాగే ఉండిపోతుంది. అంటే మనుషుల హృదయం కూడా అలాంటి స్వభావము కలిగి ఉండడాన్ని అజితేంద్రియం అంటారు. క్రూరులు, సజ్జన ద్వేషులు అంటే మంచిని ద్వేషించేవాళ్ళు. క్రూరులు ఇంకా వారిలో పశు స్వభావం ఉంటుంది. ఈ అంత్య దినాల్లో అలాంటి వారుగా ఉంటారు. మొదటిది అనురాగ రహితులు. అంటే పూర్వం రక్త సంబంధము, బంధుత్వం, కన్న ప్రేమ ఇలాంటివన్నీ ఉండేవి. ఇప్పుడు అవి మీకు బహుశా కనపడకపోవచ్చు, చాలా తక్కువగా చూస్తారు. ఎందుకంటే ఒకప్పుడు బంధుత్వాలకి బంధానికి ఉన్న విలువ నేటి దినాల్లో లేదు. కారణం కారణం ఏంటంటే అనురాగ రహితులుగా ఉన్నారట. అనురాగం అంటే సినిమా పేరేమో అనుకుంటారు.
ఇప్పుడు ఎవరికైనా అనురాగం అన్నాం అనుకోండి, సినిమా పేరేమో అనుకుంటాం. రక్త సంబంధం అన్నా సినిమా పేరేమో అనుకుంటారు. అది బాంధవ్యంలో ఒక భావము, బంధాలలో ఒక భావం. ఇట్లాంటి మాటలు చెప్పినా కానీ సినిమా పేర్లాగే ఉంటాయి వాళ్ళకి. కాలంలో ఇలాంటివన్నీ కూడా వారికి తెలియట్లేదు. మనుషుల్లో ఆ స్వభావము కనబడటం లేదు. అనురాగ రహితులుగా ఉంటూ ఉన్నారు. నిర్లక్ష్యం ఎందుకు వస్తుంది నేటి కాలంలో? నేటి కాలంలో మనుషుల్లో నిర్లక్ష్య వైఖరి రావడానికి కారణం ఏంటంటే, మొదటిది అనురాగరహితులుగా ఉన్నారు మనుషులు. ఎలా ఉన్నారు? అనురాగ రహితులుగా ఉన్నారు. మీకా గ్రంథం, మీకా మీకా గ్రంథము ఏడవ అధ్యాయము ఆరో వచనం. మీకా గ్రంథం ఏడుని పిలిస్తే మనిషికి సమాధానం ఇవ్వాలి అనే విలువ ఒకప్పుడు ఉండేది. ఇప్పుడు అలా కాదు. పదిసార్లు పిలిచిన తర్వాత పలకటము, ఒకసారి పిలిచిన తర్వాత పలకటం రెండు. పిలిచినప్పుడు పలకాలని తె మొదటి పిలుపు. అలా పలకటం లేదంటే అర్థం ఏంటంటే నిర్లక్ష్యం. అంటే మనిషికి విలువ ఇవ్వడం తెలిస్తే ఆ మాట. అందుకని నిర్లక్ష్య వైఖరి నేటి దినాల్లో నడుస్తుంది. నిర్లక్ష్యంతో మనుషులు ఒకరి పట్ల ఒకరు ప్రవర్తిస్తూ ఉన్నారు. అనురాగరహితులుగా ఉన్న ఈ దినాల్లో తల్లిదండ్రులను పిల్లలు నిర్లక్ష్యం చేస్తున్నారు అని దేవుని వాక్యం చెప్తుంది. ఒక ఇంటిలో వారికే ఒకరికి ఒకరికి పడని దినాల్లో మనము ఉన్నాం. ఒక ఇంట్లో ఉంటూ ఆ ఇంటిలో వారికి వారికి వారికే సఖ్యత లేదు, వారికి వారికే సమాధానం లేదు. అలాంటి దినాల్లో మనం ఉన్నాం. సఖ్యత లేని, సమాధానం లేని దినాల్లో మనము ఉన్నాం. మీరు ఏ ఇంటిలో అయినా మాటలే వినబడతా ఉంటాయి. లెక్కలేనితనం మాటలు, లెక్కలేనితనం మాటలు. అలాంటి వారిగా నేటి దినాల్లో కనబడుతున్నారు. అది ఎంత ప్రమాదం అంటే వారి జీవితాల్ని కోల్పోతారేమో, అది వారికి అర్థం కావట్లేదు. అలాంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. చూడండి, ఇంకొన్ని మాటలు మనము చూద్దాం. యిర్మీయా గ్రంథం పన్నెండవ అధ్యాయము ఆరో వచనం.
నీ సహోదరులు సహితము
నీ సహోదరుల సైతము నీ తండ్రి ఇంటి వారు సైతము నీకు ద్రోహము చేయుచున్నారు,
నీ తండ్రి ఇంటి వారు సహితము నీకు ద్రోహము చేయుచున్నారు. నీ వెంబడి
నీ వెంబడి గేలి చేయుచున్నారు.
వారు నీతో
వారు నీతో
దయగా మాట్లాడుచున్నారు,
దయగా మాట్లాడుచున్నను.
వారిని నమ్మకూడదు.
ఏంటంట? నీ సహోదరుల సైతము నీ తండ్రి ఇంటి వారి సైతము నీకు ద్రోహం చేయుచున్నారు, నీ వెంబడి గేలి చేయుదురు, వారు నీతో దయగా మాట్లాడుచున్నను వారిని నీవు నమ్మకూడదు. ఎలా ఉన్నారంటే ఈ దినాల్లో సహోదరులు సైతం తండ్రి ఇంటి వారు సైతము ద్రోహం చేసుకునే దినాల్లో ఉన్నాం మనం. ద్రోహం చేసుకునే దినాలు, ఒకరికొకరు మోసం చేసుకునే దినాలు, ఒకరిని ఒకరు మోసపరుచుకునే దినాలు. అందుకని ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియని దినాలు. మీరు బాగా చూస్తే ఎక్కువగా వార్తలు అవే వినపడతా ఉంటాయి. ఆస్తి కోసం అన్న తమ్ముడిని చంపాడు, తమ్ముడు అన్నని చంపాడు, తల్లిదండ్రులు పిల్లల్ని చంపారు, రకరకాల వార్తలు కదా. చాలా నిర్దాక్షిణ్యంగా ఇలాంటి వార్తలు మనం వింటున్నాం. కారణం ఏమిటంటే ఒకరిని ఒకరు నిర్లక్ష్యపరుచుకుంటున్నారు, నిర్లక్ష్య పెడుతున్నారు, అనురాగరహితులుగా ఉన్నారు వారు. ఒక మనిషి ఉన్నప్పుడు ఆ మనిషి విలువ తెలుస్తుందా? తెలియదు. మనిషి పోయిన తర్వాత ఖచ్చితంగా ఆ మనిషి విలువ తెలుస్తుంది. గొడ్డు ఉన్నప్పుడు గొడ్డు పాడి విలువ తెలియదంట, గొడ్డు పోయిన తర్వాత పాడి విలువ అన్నమాట. ఒక గేద చచ్చిపోయింది అనుకో, గేద పోయిందనుకో, అది పోయిన తర్వాత దాని విలువ తగిలించుకున్నాను తిట్టుకుంటా పని చేస్తారు కదా. అది పోయిన తర్వాత అంట అప్పుడు అనుకుంటారంట, అరే రే రే డబ్బులుండి అబ్బో అసలు ఇల్లు కలకల్లాడుతూ ఉండేది, అరే రే రే పాడిపోయిందే, అందుకనే దాని పాడి ఏంటో బయటపడిద్దంట. అలాగే మనిషి పోయిన తర్వాత అప్పటి వరకు నిర్లక్ష్యం చేసిన వారు ఉంటారు చూసారా. ఎంత అనార్థం అంటే ఏమి పోగొట్టుకున్నావో అప్పటి వరకు తెలియదు, పోయిన తర్వాత అర్థమైద్ది. మనం ఇలాంటి వారిని నిర్లక్ష్యం చేస్తున్నాం కదా. యోబు అంటాడు ఒక మాట, ఎనిమిదో అధ్యాయం యోబు గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం. యోబు గ్రంథం ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనం. మనము నిన్నటి వారమే, మనకు ఏమీయో తెలియదు అంట.
నిన్నటి వారు మనకు ఏమీయో తెలియదు. భూమి మీద మన దినములు నీడవలె ఉన్నవి.
భూమి మీద మన దినములు నీడవలే ఉన్నాయి. మనం ఎలాంటి వారం అంట? నిన్నటి వారం. మనము నిన్నటి వారం, మనకి ఏమీ తెలియదు. భూమి మీద మన ధనం మన దినములు నీడవలే ఉన్నవి.
కాబట్టి మనము ఈరోజు వారం కూడా కాదు, ఇవాళ ఎంత తారీఖు అంటే ఈరోజు గడిచేంతవరకు ఈరోజు మంద కాదు, ఈరోజు గడిచేంతవరకు ఈరోజు మంద కాదు. ఎందుకంటే నిన్న గడిచింది కాబట్టి నిన్నటి వారం మనం. ఈరోజు ఇంకా పూర్తవలేదు కాబట్టి ఈరోజు మంది కాదు. ఏ క్షణం ఏమైనా జరగవచ్చు, తెలీదు. పరిస్థితులు ఎలా అయినా మారిపోవచ్చు. అందుకనే యోబు గ్రంథంలో చక్కగా రాస్తున్నాడు, మనము నిన్నటి వారం, మనకేమియో భూమి మీద మన దినములన్నీ ఎలాంటివంటే నీడవలే ఉన్నాయి. మనిషి వెంట వచ్చే నీడ ఎలా ఉంటుందో మన దినాలు కూడా అలాగే ఉన్నాయి. కాబట్టి అలాంటి మన జీవితంలో నిర్లక్ష్య వైఖరి మన జీవితాన్ని కోల్పోయే పరిస్థితి తీసుకుని వస్తుంది. అందుకని నిర్లక్ష్యముగా ఉండకూడదు మనం. ఒక మాట ఉంటుంది చూడండి, సామెతల గ్రంథములో ఇరవై ఒకటవ అధ్యాయము ఐదవ వచనం. సామెతల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఐదవ వచనం.
శ్రద్ధ శ్రద్ధగా గలవారి
శ్రద్ధ గలవారి యోచనలో లాభకరములో, తాలిమి లేక పనిచేయువానికి నష్టమే ప్రాప్తించు. శ్రద్ధ గలవారి యోచనలు ఎలాంటివంటే లాభకరములంట. శ్రద్ధ గలవారి యోచనలు ఎలాంటివి అంట? లాభకరములు. అవి లాభాన్ని తెచ్చిపెడతాయి. శ్రద్ధగా ఆలోచించేవారు, శ్రద్ధగా ఉండి ప్రవర్తించేవారు, శ్రద్ధగా ఉండి పనిచేసేవారి యోచనలు ఎలాంటివి అంటే లాభాన్ని చేకూర్చేవి. కానీ తాలిమి లేక పని చేయవానికి ఏం కలుగుతుందంటే నష్టం కలుగుతుంది. ఆలోచన లేకుండా నిర్లక్ష్యంగా పని చేసేవారు, వారు ఎంత చేసినా నష్టమే కలుగుతుంది. నిర్లక్ష్యం ఉండకూడదు. ఉదాహరణకి మనం ఎక్కడికైనా వెళ్ళాలనుకుందాం, ట్రైన్కి వెళ్ళాలి. ఉదయం మద్రాసు వెళ్ళాలనుకున్నాం, పినాకిని ట్రైన్ ఎక్కాలి, ఆరు గంటలకి పినాకిని అనుకుందాం. ఎన్నింటికి వెళ్తాం స్టేషన్కి? ఇక్కడ నుంచి మనం స్టేషన్ దగ్గరికి వెళ్ళాలంటే కనీసం ఒక ఇరవై నిమిషాలన్నా పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు పడుతుంది. మధ్యలో ట్రాఫిక్ ఉంటే, మధ్యలో ఏమన్నా బండి ఇబ్బంది అయితే, అందుకని మనం గంట ముందు వెళ్ళిపోతాం కదా. గంట ముందు ఇక్కడ నుండి వెళ్ళాలంటే మనం అప్పుడు గంట ముందు అంటే ఐదు గంటలకి బయలుదేరాలి. ఐదు గంటలకు బయలుదేరాలంటే మనం ఎన్ని గంటలకు లేగాలి?
ఎన్ని గంటలకు లెగాలి? నాలుగు గంటలకి లెగాలి. నాలుగు గంటలకి లెగిస్తేనే ఐదు గంటలకు బయటికి వెళ్దాం. అదే ఐదు ఐదే పావు తక్కువ ఐదింటికి లేచాం అనుకుందాం, అప్పుడు మనం ఎన్నింటికి బయటికి వెళ్తాం? కుదిరే పనేనా? తాలిమి లేక పని చేయడం అంటే ఒక ఆలోచన లేకుండా నిర్లక్ష్యంగా, ఆ పర్లేదులే, ఆ వెళ్దాంలే, ఆ చూద్దాంలే, ఆ ఏ చెప్పారులే, రే చుట్టాలు వచ్చారా, వస్తే వచ్చారులే, ఎప్పుడు వస్తూనే ఉంటారు కదా. విలువ లేకుండా నిర్లక్ష్యంగా. సమయం అంటే నిర్లక్ష్యం, పని అన్నా నిర్లక్ష్యం, మనిషి అన్నా నిర్లక్ష్యం. ఈ దినాల అలా ఉన్నారు. మనుషులన్నా నిర్లక్ష్యమే, సమయమన్నా నిర్లక్ష్యమే, పని అన్నా నిర్లక్ష్యం. అన్ని నిర్లక్ష్యాలు ఉన్నాయి కాబట్టి వాడు ఎంత చేసినా ఎంత ప్రయత్నించినా వాడికి నష్టమే కలుగుతుంది. అందుకని శ్రద్ధ గల వారి యోచనలు ఎలాంటివి అంటే లాభాన్ని చేకూరుస్తాయంట. వారికి శ్రద్ధ గలవారు, వారు చిన్న పిల్లలైనా ముసలివారైనా ఎవరికైనా వారు చాలా శ్రద్ధగా విలువిస్తారు. వారు అలాంటి వారుగా ఉన్నవారి లాభకరములుగా ఉంటాయి వారు చేసే ప్రతి ప్రయత్నం కూడా. శ్రద్ధ కలిగి మనము ప్రవర్తించాలి, శ్రద్ధ కలిగి మనం పని చేయాలి. మనం ఆలోచించే ఆలోచన కూడా శ్రద్ధగా ఉండాలంట. ఎలా ఉండాలి? శ్రద్ధగా ఉండాలి. నిర్లక్ష్యం ఉండకూడదు మనం చేసే దాంట్లో. నిర్లక్ష్య వైఖరిని మనం చూపించామనుకోండి, కొన్నిట్లో నష్టం వస్తుంది, కొన్నిటిని కోల్పోతాం, కొన్నిసార్లు మనల్ని మనమే కోల్పోతాం. అలాంటి పరిస్థితులు ఎదురవుతాయి అన్నమాట. ఉదాహరణకి ఎలాంటి నిర్లక్ష్యం అంటే, ఒక ఒక ఆర్టికల్లో, ఒక కార్టూన్లో ఒక ఒక ఆర్ట్ వేశారు. అది ఎలా ఎలాంటి బొమ్మ అంటే, ఒక అతను ఐసీలో ఉన్నాడు, ఆక్సిజన్ అవన్నీ పెట్టాడు అనమాట. సరే, ఇతని ఫోన్ ఉంది, ఫోన్ పక్కన ఉంది, ఫోన్ తీసుకున్నాడు, ఫోన్ చూస్తున్నాడు, ఫోన్లో ఛార్జింగ్ లేదు, ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది. ఇప్పుడు ఫోన్ మీద ఇతని ధ్యాస అంతా, ఫోన్ మీద ధ్యాస, ఫోన్కి ఛార్జింగ్ పెట్టాలి, ఆ ఆక్సిజన్ అవన్నీ అక్కడ వైర్లన్నీ పెట్టున్నాయి కదా, ఈ ఆక్సిజన్ ఏంటంటో వైర్లు పెట్టారు, ఇతనికి ఆ వెంటిలేషన్ మీద ఉంచాలి. పర్లేదు, కాన్షియస్లోనే ఉన్నాడు, అన్కాన్షియస్ కాదు, అంటే స్పృహలోనే ఉన్నాడు.
ఆక్సిజన్ పెట్టారు ఇతనికి. అతను మానిటర్ చూపిస్తుంది, బీపీ, పల్స్ రేట్ అన్నీ ఎలా ఉన్నాయి చూస్తూ ఉందన్నమాట. ఇతను ప్లగ్ పెట్టాలని చూస్తే అన్ని ప్లగ్లు అవి పెట్టేసి ఉన్నాయి. ఇప్పుడు ఈ ఛార్జింగ్ పెట్టాలంటే ఏదో ఒక ప్లగ్ తీసి ఛార్జింగ్ పెట్టాలి. అందుకని గబగబా చూశాడు, ఆ ప్లగ్ బిక్కేసి ఛార్జింగ్ పెట్టాడు. ఫోన్ ఛార్జింగ్ ఎక్కింది, ఇతను పోయాడు. ఫోన్ ఏమో ఛార్జింగ్ ఎక్కింది, ఇతను ప్లగ్ తీసేశాడు కదా, దాని మీద ఇతను నడుస్తుంది, ఇతను ఊపిరి దాని మీద ఆడుతూ ఉంది. అది అది తీయటం, ఇతను పోవటం రెండు జరిగినాయి అన్నమాట. ఎంత నిర్లక్ష్యం అంటే తన ఆయుష్ కంటే, తన ఆరోగ్యం కంటే ఫోన్కి ప్రాధాన్యత ఎక్కువ ఇచ్చాడు. అందుకని ఫోన్కి ఛార్జింగ్ లేకపోయేసరికి వీడికి ప్రాణం పోయినట్టు అనిపించి ఫోన్కి ఛార్జింగ్ పెట్టాడు, వీడు పోయాడు. ఎంత విచిత్రమా కదా. ఈ దినాల్లో ఇలా ఉన్నారు మనుషులు, మనుషులు ఇలా ఉన్నారు. ప్రాణాపాయ స్థితిలో ఉన్న వాళ్ళు ఇంట్లో ఉన్న వీళ్ళు రోడ్డు ఎమ్మటే తిరుగుతూ ఉంటారు. ప్రాణం పోయిద్దేమో, మనం దగ్గర ఉండాలి, చూసుకోవాలనే పరిజ్ఞానం లేకుండా వీళ్ళు రోడ్లు ఎమ్మటే తిరుగుతూ ఉంటారు. కొన్నిసార్లు వీళ్ళు వచ్చేసరికి వెళ్ళిపోతారు. ఎంత విచిత్రమైన పరిస్థితులు నేటి దినాల్లో ఎదురవుతున్నాయి. నిర్లక్ష్యం బాగా నడుస్తూ ఉంది. చదువుకోవాల్సిన వయసులో చదువుకోకుండా నిర్లక్ష్యం చేసి, చదువు పోయిన తర్వాత, ఆ వయసు దాటిన తర్వాత అప్పుడు ఏడుస్తున్నారు. ఉద్యోగం అంటే పని నేర్చుకోవాల్సిన వయసులో పని నేర్చుకునే విషయంలో నిర్లక్ష్యం చేసి, పని నేర్చుకునే వయసు పోయిన తర్వాత అప్పుడు ఏడుస్తూ ఉంటారు. ఏ వయస్సులో చేయవలసిన పని ఆ వయసులో చేయాలి. ఆ వయసులో చేయకపో పోకపోవడమే నిర్లక్ష్యం. అందుకని ఏ వయసులో చేయాల్సిన పని ఆ వయసులోనే చేయాలి. అయితే దీన్ని ఎలా రివర్స్గా తీసుకున్నారంటే, వయసులో ఉన్నప్పుడే తిరగాలి, వయసులో ఉన్నప్పుడే తాగాలి, వయసులో ఉన్నప్పుడే తినాలి, వయసులో ఉన్నప్పుడే రోడ్లమ్మట ఉండాలి, వయసులో ఉన్నప్పుడే మనకు నచ్చినట్లు ఉండాలి, వయసులో ఉన్నప్పుడే మనకు నచ్చినట్లు ప్రవర్తించాలని ఇలా తీసుకున్నారు. ఇలాంటి అర్థాన్ని తీసుకున్నారు. అంటే ఇలాగా ఆలోచన చేస్తున్నారు. వయసులో ఉన్నప్పుడు తిరగడం వల్ల వీడి భవిష్యత్తుకి ఏమైనా ఉపయోగపడుతుందా? ఏమన్నా ఉపయోగపడుద్ది? ఏమి ఉపయోగపడదు. మనము చాలా జాగ్రత్తగా మనకి దేవుడిచ్చిన ఆయుష్కాలము గుర్తుపెట్టుకోవాలి. మనం నిన్నటి వారం ఇక్కడ ఉన్న మనమందరం కూడా ఈరోజు వారం కాదు, నిన్నటి వారం.
నిన్న మనం పూర్తయింది కాబట్టి నిన్నటి వారం, ఈరోజు ఇంకా పూర్తి కాలేదు కాబట్టి ఇది మనది కాదు. ఇది పూర్తయితేనే మనది. ఈరోజు పూర్తి చేసి రేపు మనం ఉన్నాం అనుకో, ఆ నిన్న కంప్లీట్ చేసాం అని అర్థం.